నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాకిస్తాన్ మన పక్క దేశం, పాకిస్తాన్ని శత్రుదేశంగా చూడొద్దు. అరే, పాకిస్తాన్ని శత్రుదేశంగా చూడబట్టే ఈ గొడవలన్నీ. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే పాకిస్తాన్తో స్నేహం చేస్తాం అనే మేధావులారా, మీకోసమే ఈ వీడియో. పాకిస్తాన్ తినడానికి తిండి లేకపోయినా భారత్ మీద విషం జిమ్మే ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది, అవకాశం కోసం చూస్తూ ఉంటుంది. అవకాశం దొరికితే పాము కంటే ఘోరమైన విషాన్ని చిమ్మడానికి సిద్ధంగా ఉంటుంది. ఇది మళ్ళీ ఇంకొకసారి ప్రూవ్ చేసింది భారత్ మోస్ట్ వాంటెడ్ వ్యక్తి, వివాదాస్పద ఇస్లామిక్ బోధకుడు జాకిర్ నాయక్కి ఆతిథ్యం ఇచ్చి. దీనిపై భారత్ తీవ్రంగా స్పందించింది. పాక్లో జాకిర్ నాయక్ పాక్ మాజీ ప్రధాని nawaz sharif, పంజాబ్ సీఎం మరియు నవాజ్ని కలిసిన తర్వాత పాక్ వైఖరి ఏమిటో ఇట్టే తెలిసిపోయిందని వ్యాఖ్యానించింది. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మాట్లాడుతూ న్యాయం కోసం జాకిర్ నాయక్ని అప్పగించాలని భారత్ కోరుతుంటే పాకిస్తాన్ ఆయనకు ఆతిథ్యం ఇచ్చిందని ఇదేం వైఖరి అంటూ దుయ్యబట్టారు. అయితే వివాదాస్పద ఇస్లాం బోధకుడు జాకిర్ని ఆహ్వానించడం పాకిస్తాన్కి ఇది మొదటిసారి ఏం కాదు, ప్రతిసారి ఆహ్వానిస్తూనే ఉంటుంది. అక్కడి నుంచి విషం జిమ్మే మాటల్లో ఆయన మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన విషం జిమ్మిన విషయాన్ని ఇక్కడ కొంతమంది జిహాదీలు మెదళ్ళలోకి ఎక్కించుకొని ఇక్కడ చేసే అరాచకాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అటు సెంట్రల్ అలాగే కేంద్ర బలగాలు కొంచెం కట్టుదిట్టంగా ఉండడం వల్ల వాళ్ళు అనుకున్న మేర నష్టం చేయలేకపోతున్నారు, కానీ ఎంతో కొంత ఎక్కడో ఒక దగ్గర చేస్తూనే ఉన్నారు. భారత్ మోస్ట్ వాంటెడ్ వ్యక్తికి పాక్ ఆతిథ్యం ఇవ్వడం చూస్తే అది ఏంటి, వాళ్ళ మనస్తత్వం ఏంటి అనేది ఇట్టే అర్థమైపోతోంది. పంజాబ్ సీఎం మరియు నవాజ్ను మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ను జాకిర్ నాయక్ రైవెండ్లోని నివాసంలో కలిసినట్లు పత్రికలు పేర్కొన్నాయి. జాకిర్ నాయక్ పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ నాయకులు వివిధ అంశాలపై చర్చించారు. అయితే ఏ అంశాలు చర్చకు వచ్చాయో మాత్రం బయటికి రాలేదు. ఇలాంటి అంటే పాకిస్తాన్కితో సంబంధం పెట్టుకున్న నాయకులను కానీ లేకపోతే అవి మతతత్వానికి సంబంధించినవే కానీ వాటిని బహిష్కరించాల్సిన అవసరం ఉంది. జాకిర్ నాయక్ గతంలో కూడా వీడియో ప్రకటనల ద్వారా రెచ్చగొట్టేవి చాలా చేశాడు. భారత్ని కైవసం చేసుకోవడానికి కానీ, భారత్లో జిహాదీలను ప్రోత్సహించడానికి కానీ, లేకపోతే భారత్లో విధ్వంసం చేయమని కానీ, మనం కాని వాళ్ళందరి మీద రాళ్ళు రువ్వమని కానీ అప్పటి నుంచి చూస్తున్నాం. ఎక్కడ అసలు వాళ్ళకి ముందే సిగ్నల్స్ తెలిసిపోతాయో లేకపోతే రాళ్ళు అనేవి స్పేర్గా పెట్టుకుంటారో కానీ ప్రతి చోట రాళ్ళ దాడి జరుగుతూనే ఉంది. ఆఖరికి ఔరంగజేబు దేశద్రోహి లాంటి ఔరంగజేబు విషయంలో కూడా రాళ్ళ దాడి చేయడానికి సిద్ధమైపోయినరు. ఇలాంటి పాకిస్తాన్ని మనం ఏం చేయాలా? ఇంకా కూడా మిత్రదేశము పక్క దేశం అని చేయగలుపుకోవాలా? కలుపుకోవాలి అని మాట్లాడే నాయకుల్ని ఆ పార్టీలను ఏం చేయాలా? అయితే భారత్ పాకిస్తాన్ అనుకుంటున్నట్టు ఒకప్పటిలాగా బలహీనమైన దేశం కాదు. ఈరోజు ప్రపంచంలో బలమైన దేశంగా భారత్ మారింది. భారత్తో పెట్టుకోవాలంటే అంత ఈజీ కాదు, అంత ఆషామాషి కాదు. ఇక మా అంటే ఇలా శాతనైంది వీడియోలు చేసి ఈడున్న కొంతమందిని రెచ్చగొట్టించి దాడులు చేయించడమేమో, అది కూడా ఇక్కడ భారతీయులు తిరగబడనంత వరకే. ఒక్కసారి వాళ్ళలో ఆలోచన మొదలైందనుకో దేడితడి పోచమ్మ గుడి అవుతుంది. కానీ వాళ్ళు ఎందుకు అని ఆలోచిస్తారు, చట్టపరంగా వెళ్ళాలి అని. ఇక చుట్టూ భద్రతా బలగాలైనా, ఆర్మీ జవాన్లైనా, నావీ అయినా, ఈరోజు అంతర్గతంగా వ్యవహరిస్తున్న పోలీసులైనా ఇలాంటి దేశద్రోహుల విషయంలో ఉక్కుపాదం మోపుతూనే ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మోదీ హయాంలో ఎప్పటికప్పుడు జయశంకర్ నారాయణ గారు లాంటి వాళ్ళు, అజిత్ దోవల్ లాంటి వాళ్ళు, అమిత్ షా గారు లాంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా ఆ దేశానికి పకడ్బందీగా రక్షణ కల్పిస్తూ ఎవరైనా భారతదేశంతో యుద్ధానికి దిగాలన్నా, భారతదేశంలో ఏవైనా అరాచకాలు చేయాలన్నా భయపడే స్థాయికి తీసుకురావడమే కాదు, ఏ దేశమైనా తోక జాడిస్తే ఆ దేశం తిరిగి వచ్చి కాళ్ళు పట్టుకునేలాగా చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి చెత్త వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేకపోయినా ఇవాళ పిల్లలకు తెలియజేయాలి, పాకిస్తాన్ ఎప్పటికీ మన మిత్రదేశం కాదు. పాకిస్తాన్ని మిత్రదేశంగా రేపు మేము అధికారంలోకి వస్తే పాక్తో సంప్రదింపులు జరుపుతాం అన్నోడికి ఒక్క ఓటు కూడా వెయ్యకూడదు. అది తెలియాలి అంటే ఈ దేశాల కుట్రలు కుతంత్రాలు అందరికీ తెలియాలి. అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చేసే రిక్వెస్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలోకి షేర్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు చేసే లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందిని రిక్వెస్ట్ చేస్తున్నామండి, బట్ ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అనేది మాకు అర్థం కావట్లేదు. కానీ మీరిచ్చే వ్యాపార ప్రకటనలు ఇలాంటి ఛానల్స్ని నిలబెట్టడానికి చాలా ఉపయోగపడతాయండి. ఆ వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.